నల్గొండ మున్సిపాలిటీలో జరిగిన ఘటనలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రవర్తనను ఐ .ఎన్ .టి .యు .సి నాయకులు ఖండించారు. ఆయన తన స్థాయిని తగ్గించుకునేలా ప్రవర్తించడం సిగ్గుచేటన్నారు. బుధవారం ఐ .ఎన్ .టి .యు .సి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగం జిల్లా అధ్యక్షుడు వడ్డెబోయిన సైదులు మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీలో జరిగిన ఘటనలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రవర్తన ఆయన తన స్థాయిని తగ్గించుకునేలా ఉందని అన్నారు. కమిషనర్ లేని సమయంలో అనుమతి లేకుండా కమిషనర్ ఛాంబర్లోకి వెళ్లడమే కాకుండా నానా రసాభాసా చేయడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. అంతేకాకుండా అసభ్య పదజాలంతో మున్సిపల్ చైర్మన్ను దూషించారని, ఇప్పటికైనా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తన ప్రవర్తన మార్చుకోవాలని, లేకపోతే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగం జిల్లా నాయకులు నజీరుద్దీన్, రాంపల్లి భాస్కరాచారి, జిల్లా సహాయ కార్యదర్శి పొడిశెట్టి అరవిందగౌడ్, నాగరాజు, రవి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి నల్లగొండ మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి దురాక్రమణమైనటువంటి దౌర్జన్యమైనటువంటి ఘటన టీఆర్ఎస్ చేత మాజీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారు కమిషనర్ లేని సమయమున కమిషనర్ గారి ఛాంబర్లోకి జొరబడి అక్కడనే ధర్నా నిర్వహించి అలజడి సృష్టించినటువంటి విషయము యావత్తు ప్రజానీకము తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా తలదించుకునే విధంగా ఉన్నది. దాన్ని మేము నల్గొండ జిల్లా ఐఎన్టీయూసీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. అతను ఒక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ఆయన స్థాయిని దిగజార్చి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. నల్లగొండ పట్టణ ప్రథమ పౌరుడు, మున్సిపల్ చైర్మన్ గౌరవ బుర్రి శ్రీనివాసరెడ్డి గారిని ఉద్దేశించి అన్పార్లమెంటరీ వర్డ్స్, ఆ వర్డ్స్ మనం యూజ్ చేస్తే చాలా సిగ్గు అనిపిస్తుంది. అలాంటి వర్డ్స్ని అందరి ముందు పోలీస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే కుర్చీలో కూర్చొని ఆవేశంతో తులతూగుతూ లేచి దుర్భాషలాడుతూ మాట్లాడినటువంటి సంఘటన యావత్ ప్రపంచం మొత్తం కూడా సిగ్గుపడుతున్నటువంటి ఈ యొక్క దుర్ఘటన. ఆయన యొక్క స్థాయిని దిగజార్చి మాట్లాడము చాలా బాధాకరము. అతను అలా మాట్లాడకూడదు. ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదాని వ్యవహరిస్తూ ఆ విధంగా చేయవలసిన పని. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అతను ఎలా వ్యవహరించాడంటే ఒక సామాన్యమైన కార్యకర్తగా వ్యవహరించాడు. అది చాలా బాధాకరం. పద్ధతి మార్చుకొని ఉంటే ప్రజాక్షేత్రంలో తిరగాలి తప్ప ప్రజాక్షేత్రంలో చూసుకోవాలి. ఆ ఫ్లెక్సీలు చించేసారని చెప్పేసి మున్సిపల్ ఆఫీసులో దుర్భాషలు ఆడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం చాలా బాధాకరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఒకటే హెచ్చరిస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అభిమానులు కావచ్చు, ఉందాగా ప్రవర్తించండి. పది సంవత్సరాలు మీ పాలన కొనసాగించినప్పుడు కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా ఓపికతోటి ఉన్నాం, మంచిగా ఉన్నాం. మా మంత్రివర్యులు కానీ మా నాయకులు కానీ ఎక్కడ కూడా చిల్లర చిల్లర మాట్లాడలేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కంచర్ల భూపాల్ రెడ్డి గారు మీ యొక్క మాట తీరును, మీ యొక్క భాషను మార్చుకొని ప్రజాక్షేత్రంలో ఉంటే మంచిదని హెచ్చరిస్తున్నాం.
మున్సిపాలిటీపై దాడి చేసి ఒక బాధ్యతాయుత పదవిలో నిర్వహించిన వ్యక్తి ఒక అసభ్యకరమైనటువంటి పదజాలానికి నీచంగా దిగజారి బూతు మాటల్ని వాడి ఆయన ఆ విధంగా చేయటం సరైనది కాదు. దీన్ని మొత్తం ప్రజల పక్షాన, ఐఎన్టీయూ పక్షాన ప్రజాస్వామ్యవాదులందరూ దీన్ని ఖండించాలని, ఇలాంటి చర్యలను, హేయమైన చర్యలను ఖండించి ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ను ఎండగట్టాలని, వారి చర్యలు సరైనవి కావు కాబట్టి బేషరతుగా మున్సిపల్ అధికారులకు, ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి వారు క్షమాపణలు ప్రకటించాలి. అప్పుడే వాళ్ళు ప్రజాక్షేత్రంలో తిరగగలుగుతారు. అంతే తప్ప వాళ్ళు దౌర్జన్యకరమైన పద్ధతుల్లో మేము చేస్తామంటే ప్రజలు సహించరని, ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని ఈ సందర్భంగా నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను.